వైఎస్ జగన్మోహన్ రెడ్డి వర్సెస్ షర్మిల, ఇది ఏదైతే జరగకూడదు, ఏదైతే జరగాలని కొంతమంది కోరుకున్నారు, కొంతమంది జరగకూడదు అని కోరుకున్నారు. ఇంటి గుట్టు బయట వేసుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారిని పేరు పెట్టి విమర్శించడం, ఆయన తాజాగా తిరుపతిలో మాట్లాడిన మాటలకు సంబంధించి షర్మిల కౌంటర్ ఇచ్చేశారు ఇమీడియట్గా. అసలు కుటుంబంలో చీలిక రావడానికి లేదంటే ఆంధ్రప్రదేశ్లో చీలిక రావడానికి కారణం ఎవరు అనే దాని మీద కాంగ్రెస్సే అంటూ తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలకు షర్మిల ఒకసారి ఏమన్నారు విందాం.
కుటుంబాన్ని కూడా చీల్చింది అన్నారు. వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చీల్చింది, నా కుటుంబాన్ని చీల్చింది, దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu గారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య.
దీనికోసమే చాలామంది ఎదురు చూశారు, ఈ మాట కోసమే. అసలు కుటుంబంలో ఏం జరిగింది ఏంటి అనే దాని మీద ఎట్టకేలకు ఆమె ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. కాకినాడ వేదికగా ఈ వ్యాఖ్యలు చేశారు షర్మిల. ఇప్పటి వరకు ఇందులో గమనించాల్సిన విషయం ఏంటి అంటే, చీలిపోవడానికి తనకు తాను చేజేతులారా చేసుకున్నారు కుటుంబం చీలిపోవడానికి. అంటే కుటుంబం చీలిపోయింది అనేది అయితే డైరెక్ట్గా ఆమె ఒప్పుకున్నారు. నిన్న మొన్నటి వరకు ఇదంతా Jagan వ్యూహం అని కొంతమంది, ఇంక ఎప్పటికీ కూడా షర్మిల జగనన్న వదిలిన బాణమే అని కొంతమంది చెప్పిన నేపథ్యంలో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీని విమర్శించారో జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల ఉన్నారు కాబట్టి ఇమీడియట్గా వాటిని తిప్పుకొట్టే ప్రయత్నంలో భాగంగా ఇదంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారే, జగనన్నే మొత్తం కుటుంబాన్ని చీల్చుకున్నారు, చేజేతులా చేసుకున్నది ఆయనే అంటూ తాజాగా షర్మిల ఫైర్ అయ్యారు.